మనలో చాలామంది బాధపడే సమస్య అధిక బరువు. పెరగటమైతే తేలికే కానీ తగ్గించాలనుకుంటేనే మహా కష్టం. అందరూ బరువు తగ్గడానికి నానా కష్టాలు పడుతూ ఉంటారు. కానీ తగ్గలేకపోవటంతో దిగులు పడుతూ ఉంటారు. మనం పెరిగి పెద్దయ్యే క్రమంలో మన శరీరంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొందరు ఎప్పటికీ ఒకలాగానే ఉంటారు. కానీ కొంతమంది తమ ప్రమేయం లేకుండానే బరువు పెరిగిపోతూ ఉంటారు. మన ఆహారపు అలవాట్లు, మన జీవన విధానాలే మన బరువును నియంత్రిస్తూ ఉంటాయి. అలాగే నిద్రలేమి వలన కూడా బరువు పెరుగుతూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర తప్పనిసరిగా ఉండాలి. రోజు ఇంత సమయం నిద్రపోవటం వలన బరువు కూడా ఆరోగ్యకర స్థాయిలో ఉంటుంది. నిద్రలేమి శరీర బరువును పెంచటమే కాదు, హైపర్ టెన్షన్స్, డయాబెటీస్, గుండె సంబంధిత వ్యాధులు కలిగిస్తాయి. ఇలాంటి పరిస్థితి ఎదురు కాకుండా ఉండాలంటే మీరు సరైన బరువుతో మీ హైట్కు తగ్గిన వెయిట్ కలిగి ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని చిట్కాలను పాటించాలి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక తమలపాకును తీసుకుని అందులో ఐదు మిరియాలను వేసి తాంబూలంలా చేసుకొని తినేయండి. తర్వాత చల్లటి నీరు త్రాగండి. ఇలా చేయటం వలన శరీరంలో వేడి పుట్టి బరువును పెంచే గ్రంథులు చెమట రూపంలో బయటకు వచ్చేస్తాయి. ఇలా ప్రతిరోజు చేయటం వలన అతి కొద్ది సమయంలోనే మీరు బరువు తగ్గుతారు. తిప్పతీగకు రోగ నిరోధక శక్తి పెంచే గుణం ఉంటుంది. వీటి ఆకుల కంటే తీగలకే ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఆ తీగల నుండి ఇరవై మిల్లీలీటర్ల రసం తీయాలి. అందులో తుంగగడ్డికి దుంపలలాగా గడ్డలు ఉంటాయి. వాటిని చూర్ణంలాగా చేసి ఆ చూర్ణాన్ని కొద్దిగా కలిపి వాటిని అర గ్లాసు మజ్జిగలో కలిపి తీసుకోవటం వలన క్రమంగా బరువు తగ్గుతారు. శుద్ధి చేసిన గుగ్గుల పొడి ఒక గ్రామ్ తీసుకొని గ్లాసు వేడి నీళ్ళల్లో కలిపి తీసుకోవటం వలన మీ అధిక బరువు తగ్గిపోతుంది. ఐదు వందల మిల్లీగ్రాములు శుద్ధి చేసిన శిలాజిత్ పొడిని గ్లాసు వేడి నీటిల్లో కలిపి తాగటం వలన మీరు కొద్ది రోజుల్లోనే సన్నబడతారు. ఐదు గ్రాముల త్రిఫల చూర్ణం తీసుకోవాలి. త్రిఫలం అంటే కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ. అలాగే కొద్దిగా త్రికట్టు చూర్ణం అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు తీసుకోవాలి. ఐదు గ్రాములు త్రిఫల చూర్ణం, ఐదు గ్రాముల త్రికట్టు చూర్ణం తీసుకొని నాలుగు కప్పుల నీళ్ళల్లో కలిపి ఒక కప్పు మరిగేంత వరకు బాగా మరిగించి ఇప్పుడు దీన్ని పగలు రాత్రి భోజనం చేసే ముందుగా అరకప్పు చొప్పున తీసుకొని కొద్దిగా తేనె కలిపి సేవించాలి. దీంతో అధిక బరువు కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. కావున అధిక బరువుతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలలో మీకు వీలుగా ఉండేలా ఒక్క పరిహారం పాటించినా సరే అతి కొద్ది రోజులలోనే మీ అధిక బరువు తగ్గి సన్నగా, నాజూగ్గా, అందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.